అయ్యగారు అందరితో పాడించారు, చప్పట్లు కొట్టించారు. మరొకసారి హల్లెలూయా. ఈ మీటింగ్ని అరేంజ్ చేయడానికి దాని యొక్క ఉద్దేశం ఏంటో తెలియచేసి మళ్ళీ అయ్యగారికి ఇద్దామని నేను మరలా వచ్చాను. ఏ డినామినేషన్ నుంచి ఈ మీటింగ్ ఏర్పాటు చేయలేదు. స్థానిక దైవ సేవకులందరి సహకారంతో అందరికీ మా నిండు వందనాలు తెలియజేస్తున్నామండి. మా యూత్ తరపున గనులైన సేవకులు మా వెనకాలండి వారు మాకిచ్చే ప్రోత్సాహాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దాసరి యూత్లో అన్ని సంఘాల బిడ్డలు వారు ఉన్నారు. ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే డబ్బులు ఎక్కువై కాదు, గొప్ప కోసం కాదు, పబ్లిసిటీ కోసం కాదు, సరదా కోసం అంతకన్నా కాదు. హల్లెలూయా. పబ్లిసిటీ కోసమే చేస్తుంటే, గొప్ప కోసమే చేస్తుంటే మీకు ఇవ్వబడిన పాంప్లెట్లో కానీ, మీరు చూసిన ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో మీరు చూసిన ఆ పాంప్లెట్లో కానీ ఎవరి ఫోటో కనిపించదు, దైవ సేవకుల ఫోటో తప్ప. దీని వెనకాలలో బ్రదర్స్ పాలేరితనం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఏ పూటకి ఆ పూట కూలికెళ్ళి డబ్బులు తెచ్చుకొని తినేవాళ్ళు ఉన్నారు. చేతి పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఏ పూటకి ఆ పూట కూలికెళ్తే కానీ గడవనటువంటి కుటుంబాలు కూడా ఈ యూత్లో ఉన్నారు. హల్లెలూయా. వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఏం చేయాలో తెలియక ఈ కూటం ఏర్పాటు చేయాలి. నిన్నటి దినాన చుట్టూ మబ్బులు, అందరూ కూడా మోకాళ్ళ మీద ఈ గ్రౌండ్లో ప్రార్థన చేశారు. వారి మొరను విన్న దేవుడు అద్భుతమైన వాతావరణాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుస్తాం. హల్లెలూయా. ఎటు చూసినా వర్షం పడుతూనే ఉంది. రాత్రి మళ్ళా 7 గంటల సమయంలో మేము చింతలపూడి వెళ్ళాం. ఎటు చూసిన వర్షం, ఫోన్లు, అయ్యగారు మీకు ఎక్కడుందో అలాగే ఎలా అక్కడ మీ మీటింగ్ ప్లేస్ ఎలా ఉంది, వర్షం ఇక్కడ కుమ్మేస్తుంది, గట్టిగా పడుతుంది, మీ ప్లేస్ ఇక్కడ ఒక చుక్క కూడా పడలేదన్న. దేవుడు మీ పక్షంగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారంటే, ప్రార్థన ఉంది, పాపం ఉంది, భక్తి ఉంది, పాపం ఉంది, భక్తి విశ్వాసాలు ఉన్నాయి, పాపం ఉంది, పాటలు స్తుతి ఆరాధన ఉంది, పాపం ఉంది. నిప్పులాగా బ్రతికే మనుషులు కూడా ఆ శోధన పాపం ముందుకు రాగానే బొగ్గులాగా మారిపోతూ ఉన్నారు. అన్నీ ఉన్నాయి, అది కూడా ఉంది.
ఏదో ఒక రకంగా నిన్ను పరలోక రాజ్యం చేరాలని, వారిని వారసులుగా చేయాలని, రెండు పడవల మీద అడుగేస్తున్న నిన్ను, ఎటు కాకుండా అయిపోతున్న నిన్ను పరలోక పట్టణం చేర్చాలని పేరు కోసం ఏర్పాటు చేయలేదు. వారి పడిన కష్టం చూస్తే వారి రక్తాన్ని చెమటగా ఒక్కొక్కళ్ళ ప్యాంటు, బట్టలు, షర్టు అన్నీ తడిసిపోయి, ఈ ఒక్కరోజే కాదు, ఇంచుమించు నెల రోజుల నుంచి ఈ గ్రౌండ్లో పని చేస్తానే ఉన్నాం. హల్లెలూయా. ఒక్కొక్కళ్ళు వాళ్ళు చేస్తున్న ఎర్ర టెండలో వాళ్ళు చేస్తున్న కష్టాన్ని ఒకసారి చూస్తే కళ్ళంట నీళ్లు గిర్రని తిరుగుతూ ఉంటాయి. కొన్ని పనులు ఎలా చేయాలో కూడా చేతకానటువంటి పనులు బ్రదర్స్ ఉన్నారు ఇందులో. వాళ్ళకి పనులు ఎలా చేయాలో తెలియదు. అంటే అంత పెరిగినటువంటి కుటుంబాలు ఉన్నాయి. కొన్ని అన్ని పనులు చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. ఎంత పని చేసినా ఎర్ర టెండలో మిట్ట మధ్యాహ్నం 1 గంట 2 టైంలో ఎవరు పని చేస్తారండి? అలా ఒక్కరోజే కాదు, ప్రతిరోజు ఈ గ్రౌండ్లో వాళ్ళు చేసిన ప్రార్థన, వాళ్ళు పడిన కష్టము ఈ దినం మేము దేవుడు ఎంత ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, నిప్పులాగా భక్తి చేసే నీవు, నిప్పులాగా బ్రతుకుతున్న నీవు, ఆ సమయ సందర్భం వచ్చినప్పుడు బొగ్గులాగా మారిపోతున్నావే, వంగిపోతున్నావే, ఎటు గాలి తోలితే అటు. పాపము పాపము, భక్తి భక్తి, అది ఉంది ఇది ఉంది. చేస్తే నిక్కమైన భక్తి చేయాలన్న ఉద్దేశంతో ఇన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ కూటాన్ని ఏర్పాటు చేసి, హల్లెలూయా. పేరు కోసం కాదు, గొప్ప కోసం కాదు, ఇంకో సంఘాలను విడదీసి మరొక సంఘాన్ని కడదామని అంతకంటే కాదు, ఉన్న విశ్వాసాన్ని బలపరచడానికి, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని. వారు పడిన కష్టం చూస్తే నా కళ్ళంట నీళ్లు గిర్రని తిరుగుతూ ఉంది. వారు ఎండలో పనిచేసినటువంటి అనుభవం లేదు కొంతమందికి. కొంతమంది పాలేరుతనం చేసుకునేవాడు, ఏ పూట కాపుటకు కూలికి వెళ్తే కానీ ఇంట్లో గడవనటువంటి వాడు. కాబట్టి ప్రియులారా, అన్యగా భావించొద్దు. ఎందుకు ఇలాంటి meetings, AB youth, Dasara youth, Jesus army youth, ఇలా బోగోల్లో దేవుడిచ్చిన యూత్ అందరిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేయాలంటే రూపాయి, 2 రూపాయలు, 10,000, 20,000 అయ్యే పని కాదు. వెనకాల ఎవరైనా సపోర్ట్ ఉందా అంటే ఎవరిది లేదు.
ఇందాక సాయంత్రం కూడా అక్కడ కూర్చుని మాట్లాడుకున్నప్పుడు కొంతమంది బ్రదర్స్ అంటున్నారు, అన్నా ఈ మీటింగ్ ఏది ఏమైనా దేవుని నామ మహిమార్థమే విజయవంతంగా జరగాలి. ఒకవేళ ఇప్పటికే అనుకున్నాయి ఎస్టిమేషన్లు దాటి వెళ్ళిపోయినాయి, అయినా నో ప్రాబ్లం, దాటి వెళ్ళిన వాటిని కిస్తీల కింద మనం కట్టుకునైనా సరే దేవుని కార్యాన్ని జరిగిద్దామని. హల్లెలూయా. ఈ రోజుల్లో ఎవరండి దేవుని కోసం అంత? గతంలో చెప్పాను నేను, చింత దగ్గర చెప్పాను, యవన బిడ్డలు క్రిస్మస్ వస్తే డ్రామాలు కానీ డీజేలు కానీ వారి సమయాన్ని అంత వృధా చేసుకుని ఇష్టం వచ్చినట్లు జీవించే ఆ యవన బిడ్డలు ఈ రోజున దాసరి యూత్గా, జీసస్ ఆర్మీ యూత్గా, ఏబి యూత్గా దేవుని నామాన్ని మహిపరచడానికి దేవుడు ఈ మూడు టీములను మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అనేక మందిని దేవునిలోకి త్రిప్పడానికి దేవుడు ఈ యవన బిడ్డలైన వారిని లేపాడు. వారి ఉద్యోగాలను సైతం, వారి పనులను సైతం పక్కన పెట్టి, ఆటో తోలుకునే వాళ్ళు వారి పనులు ప్రక్కన పెట్టి దేవుని కోసం ఎంత కష్టపడ్డారంటే, మీరు చూస్తున్న ఈ హంగు ఆర్భాటం, ఈ లైటింగ్, ఈ స్టేజ్, ఈ డెకరేషన్, కాబట్టి ఇదేదో పేరు కోసం కాదు, గొప్ప కోసం కాదు, మరొకటి కాదు, నిక్కమైన భక్తి చేయాలని, నిప్పులాగా బ్రతకాలని. ఈ రోజుల్లో చాలామందిని చూస్తుంటే కన్నీరు పర్యంతం అయిపోతుంది. భక్తి లేదా ఉంది, ప్రార్థన లేదా ఉంది, పాటలు లేవా ఉన్నాయి, ఆరాధనకి వెళ్ళటం ఉంది, క్రమం తప్పకుండా గుడికి వెళ్ళటం ఉంది. మరి ఫలానా చోట ఎక్కడేదో పాపం ఫస్ట్ ప్లేస్లో వారందరిని ఉద్దేశించి ఏదో ఒక మాట దూర దూర ప్రాంతాల నుంచి సేవకులను రప్పించి వాక్యాన్ని అందించేది ఎందుకంటే ఏదో ఒక మాట ఎవరో ఒకరిని పట్టుకుంటుంది, వారి తప్పును వాళ్ళు గ్రహిస్తారని ఇలాంటి మీటింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఏ యూత్ మీటింగ్ ఏర్పాటు చేసినా మీ వంతు మీరు సహకరించండి. వచ్చి కూర్చుని పాటలు పాడుతూ ఉంటే చప్పట్లు కొడతానికి కష్టమైపోతుందా? వచ్చి కూర్చుని నాలుగు మాటలు వినటానికి కష్టమైపోతుందా? ఈ రీతిగా ఇది ఈ ఆకారానికి రావటానికి ఒక్కొక్కరు పడిన కష్టం, వారి రక్తాన్ని చెమటగా మార్చి ఒక్కొక్కరి దగ్గర వచ్చిన స్మెల్ చూస్తే ఇందాక తడిసిపోయారు, చెమటతో తడిసిపోయారు ఒక్కొక్కరు. మీటింగ్ స్టార్ట్ అయ్యి నేను ప్రార్థన చేసి పాటలు పాడుతున్నా కూడా ఇంకా కొన్ని పనులు కంప్లీట్ అవ్వక అందరు ఇక్కడే పనులు చేసి మళ్ళీ వెళ్ళి రెడీ అయ్యి వచ్చారు. మా బ్రదర్స్ అందరిని బట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఏది ఏమైనా బోగోల్లో ఇలా జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి మీ వంతు మీరు సహకరించండి. వచ్చి కూర్చుని నాలుగు మాటలు వినాలని దూర దూర ప్రాంతాలు వచ్చి సేవకులు పిలిపించేది ఎందుకంటే ఏదో ఒక్క మాట ఎవరినో ఒకరిని పట్టుకుంటుందని. నిన్న ఇందాక సాయంత్రం కూడా మాట్లాడుకున్నాం, అన్న మన ఖర్చు అంతటికీ కూడా ఎంత ఖర్చు అయినా పర్లా, కొన్ని ఆత్మలన్న వారి హృదయానికి దేవునికి ఇస్తే చాలన్న.
వారి యొక్క భారం చూడండి ఒకసారి. కొన్ని ఆత్మలన్న వారి జీవితాన్ని దేవునికి ఇస్తే చాలన్న. ఎర్ర టెండలో మలమల మాడిపోయి మొఖాలన్నీ చూస్తే ఇందా సాయంత్రం ఒక్కొక్కళ్ళ మొఖాలు తర్వాత పైకి ఎక్కుతారు చూద్దురు కానీ. కాబట్టి ప్రియులారా, ఈ యూత్ అందరి కోసం మీరు ప్రార్థన చేయండి. భూగోళంలో ఏ యూత్ ఏ కార్యక్రమం జరుగుతున్నా మీ వంతు మీరు సహకరించండి. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి కింద కూర్చోగలిగిన వారు ఎవరన్నా ఉంటే ముందుకు రావచ్చు. ఇంకా చాలా దూర దూర ప్రాంతాల నుంచి మన మధ్య.